ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో సెలయేరుకు చేరుకుని ఉన్న ఒక భూమి వద్ద ఉన్నాం. ఈ భూమిలో సపోటా తోటలు అలాగే మామిడి తోటలు ఇవి ఉంటాయి. దీన్ని ఒక రైతు వద్ద నుండి తీసుకొని సుమారు పాతిక సంవత్సరాలుగా ఇక్కడ ఈ యొక్క ఫలసాయాన్ని అనుభవించడం, ఈ ఫలసాయాన్ని రైతు దగ్గర ఆ రైతుకు ఇవ్వాల్సిన ధనాన్ని వెచ్చించి ఫలసాయాన్ని అనుభవించడం. అలాగే ఈ ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎవరైతే కిలాడి వీర్రాజు ఉన్నారో తను పాతిక సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటూ పిల్లల్ని కూడా ఇంచుమించు ఇక్కడే పెళ్లి చేసుకుని ఇక్కడే పిల్లల్ని కూడా కానీ ఆ పిల్లల సంసారాలని కూడా ఇక్కడే జీవన విధానాన్ని కొనసాగిస్తూ మొత్తం కుటుంబం ఎవరైతే ఈ వీర్రాజుకి ఏడుగురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఐదుగురు మగపిల్లలు అయితే ఈ ఐదుగురు పిల్లలకి కూడా ఇంచుమించు పెళ్ళిళ్ళు చేసి వారి పిల్లలతో సహా ఇక్కడే ఈ యొక్క జీవన విధానాన్ని గత పాతిక సంవత్సరాల నుంచి కూడా చెప్తున్నారు. అయితే ఇటీవల ఎవరైతే ఈ యొక్క పొలం మాది అంటూ ఒక వ్యక్తి ఇక్కడికి రావడం జరిగింది. తన వీళ్ళు ఎవరు మనుషులు ఎవరు ఇక్కడ లేనప్పుడు కేవలం ఒక వీర్రాజు భార్య, వాళ్ళ కోడలు, ఒక చిన్న కుమారుడు ఉండగా వీరు నివసించే పాకలు, జీవన విధానాన్ని గడుపుకునే పాకలు, వాటిని వారి ఎదురుగుండానే మొత్తం తగలపెట్టడం జరిగింది. తగలపెట్టడంతో పాటు వీళ్ళు అప్పటికప్పుడు ఏవైతే ముంతలో గిన్నెలు ఉన్నాయో అవి తీసుకున్నారు తప్ప బట్టలు ఇవన్నీ కాలి బూడిదయ్యి వీళ్ళని నిరాశ్రయులు చేయడమే కాకుండా కట్టుబట్టలతో మిగిలారు. దానికి మనం వారిని ఎవరైతే బాధితులు ఉన్నారో వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటికే ఇది ఏలేశ్వరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ కూడా తెలపడం జరిగింది. దీనికి మనం ప్రత్యక్షంగా ఏదైతే ఈ యొక్క ఘటన జరిగి సుమారు నాలుగు రోజులు అవుతుంది. ఈ నాలుగు రోజులుగా కూడా తమ విధుల్లో భాగంగా ఇక్కడ ఎంక్వైరీ చేయడం, అలాగే ఎవరైతే తిరుమల గ్రామానికి చెందిన ప్రజలు ఉంటారో వాళ్ళని కూడా అడిగి తెలుసుకోవడం, దీనికి అసలు ఓనర్లు, అసలు యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ యొక్క సంఘటనకు కారణం ఏంటి, పొలం ఎవరిది, ఈ భూమి ఎవరిది అనే దానిపై కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం చూడొచ్చు, బిందెలు, గిన్నెలు, ముంతలు, అలాగే కట్టుకున్న బట్టలు, ఇదిగో గిన్నెలు, ఈ పాల క్యానులు, అలాగే చెంబులు, తపేళాలు, కట్టుకున్న బట్టలు, పెట్టెలు, ముంతలు, ఇవన్నీ కూడా కాలి బూడిదైన పరిస్థితి. ఇది ఏ అర్ధరాత్రిలో మనుషులు లేని సమయంలో కానీ చేస్తే మా పరిస్థితి ఏమై ఉండునని చెప్పేసి ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ వీర్రాజుకు సంబంధించిన కుటుంబీకులు, అంటే ఇద్దరు ఆడపిల్లలు, ఐదుగురు మగపిల్లలు, వీళ్ళంతా కూడా ఇక్కడే జీవనం సాగించుకుంటూ ఈ తోటల్ని మూడు వందల అరవై ఐదు రోజులు పరిరక్షించుకుంటూ ఫలసాయం వచ్చిన తర్వాత వారు వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఎవరైతే రైతున్నారో వారికి ఇవ్వాల్సిన సొమ్మును వారికి ఇచ్చేస్తూ ఈ జీవన విధానం సాగుతుంది. అయితే ఇప్పటి వరకు ఆ రైతుకు కానీ ఈ వీళ్ళకి కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఆ రైతు కూడా చాలా చక్కగా ఈ వీళ్ళకి మేము ఇచ్చామండి, మేము వీళ్ళని ఉండమన్నామండి, సుమారు పది సంవత్సరాల నుంచి మా పొలం చేస్తున్నారు, మాకు మాకు చాలా బాగుంది. కానీ ఎవరైతే మా బంధువు ఉన్నాడో తను ఇక్కడ తగలబెట్టడం అనేది చాలా ఘోరం. దీన్ని ఖచ్చితంగా మీరు పరిగణనలో తీసుకొని వారికి ఏదైతే ఇబ్బంది పడ్డారో దానికి నష్టపరిహారం ఇప్పించడం, అలాగే బాధితులకు అండగా పోలీసు వ్యవస్థ కూడా నిలబడి ఖచ్చితంగా ఆ వ్యక్తి ఎవరైతే తగలబెట్టాడో అతని మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని కూడా ఆ యజమాని అధికార న్యూస్కి ఫోన్ చేసి తెలపడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఎవరైతే బాధితులు ఉన్నారో ఈ వీర్రాజు అలాగే తన భార్య
వాళ్ళు ఉండమన్నారండి. ఉండమన్నందుకు మేము ఉన్నామండి. ఆ గొడవల గురించి మాకు తెలియదండి. మాకు ఎటువంటి అభ్యంతరం లేకుండా మాకు ఇక్కడే ఉండమని చెప్పారండి.
ఎవరు?
మాకు తోటగల్లా ఈ భూషణం గారు వాళ్ళ ఆవిడ కానీ వాళ్ళ అబ్బాయిలు కానీ ఇక్కడే ఉండమని చెప్పారండి.
వారిని వారు వస్తున్నారా అప్పుడు? మరి ఇప్పుడు మీ అధికార మీడియా వచ్చింది కదా ఇక్కడికి, వారు వస్తున్నారా?
వస్తున్నారండి.
చెప్పారా మీరు?
చెప్పామండి.
ఏమన్నారు?
వస్తున్నారని చెప్పారండి.
ఇది పరిస్థితి. అయితే ఈ ఈయన ఇక్కడ సుమారు పాతిక సంవత్సరాల నుండి నివాసం ఉండడమే కాకుండా వారి పిల్లల్ని అలాగే పశుపక్షాదుల్ని కూడా పెంచుకోవడం, ఇక్కడే ఉండడం జరుగుతుంది. అయితే భూ యజమాని ఎవరైతే ఉన్నారో భూషణం, ఆయన చనిపోవడం జరిగింది. వారి పిల్లలు వారి మా భార్య గారు వీళ్ళని ఇక్కడ ఉండండి, మీకు ఏం పర్వాలేదు, ఏమన్నా ఇబ్బంది వస్తే ఆ తర్వాత చూసుకుందాం అని చెప్పేసి అన్నారు. దాని గురించి మేము ఇక్కడ ఉండడం జరిగింది. అతను వచ్చి చెప్పినప్పుడు ఎవరైతే ఈ యొక్క పాకలు తగలబెట్టాడో అతను వచ్చి చెప్పినప్పుడు భూషణం గారి భార్య వారి కుమారులకి తెలిపినప్పుడు వారు మీకేం భయం లేదు, మా పంపకాలు అయిన తర్వాత ఏమన్నా తేడా పాడా వస్తే అప్పుడు మా పొలాలు చేసుకుందరు కానీ అని చెప్పేసి తెలపడం జరిగిందని చెప్పేసి ఈయన వీర్రాజు గారు అధికార న్యూస్కి తెలపడం జరిగింది. అయితే ఇప్పుడు మా ఈ యొక్క భూమి యజమానులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇక్కడ అధికార న్యూస్ వచ్చిందని అనగానే రావడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఆ రోజు జరిగిన సంఘటన ఏంటి, ఎలా జరిగింది ఏంటి అనేది ప్రత్యక్ష సాక్షి వీర్రాజు భార్య ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. ఏం జరిగిందమ్మా అసలు ఆ రోజు? గత సోమవారం రోజున ఇది జరిగిందని చెప్పేసి అధికార న్యూస్ ఫోన్ రావడం జరిగింది. ఏం జరిగింది అసలు?
మధ్యాహ్నం పన్నెండు గంటలకు వచ్చారండి. గడ్డి తీసుకున్నారండి, పాక మీద వేసేసారండి, అగ్గిపుల్లలు తీసేసి పడిచేసారండి.
ఏ దేనికోసం?
పాక తీసేయండి, మేము పొమ్మన్నాం కదా, మీరు పోలేదంటే మేము రైతులు ఉండమన్నారని చెప్పానండి నేను. రైతులు మామూలు మాకు ఇచ్చిన రైతులు మేము ఎప్పుడు కొనుక్కున్న రైతులు మాకు ఉండమని అజ్జాలు చెప్పారండి. అందుకని మేము ఉన్నామండి, మేము తీసేస్తాంలేండి, వెళ్ళిపోతాంలేండి అన్నా కొలిది తగలబెట్టేశారండి.
అంటే ఈ యొక్క తగలబెట్టేటప్పుడు ఎవరెవరు ఉన్నారు?
నా చిన్న కుమారుడు, నా కో చిన్న కోడలు, నేను ఉన్నామండి. ముగ్గురమే ఉన్నామండి, ఇంకెవరూ లేరండి, ఇంకెవరో ఎవరు లేరండి.
ఏమన్నారు ఆయన ఇక్కడికి వచ్చి రావంగానే ఏమన్నారు మీతో?
ఏమన్నారండి, మాట్లాడ తీస్తారా తీరా తగలబెట్టేస్తున్నానని చెప్పేసి తగలబెట్టేశారండి. వచ్చిన వెంటనే గడ్డి గడ్డి చేత్తో పట్టుకొని ఇంటి మీద పడిచేసి అగ్గిపుల్లలు తీసేసి ఇంకా వెంటనే గడ్డి మీద పడిచేసి మంటెట్టేశారండి.
మీరు
ఇల్లు తగలబెట్టేశారండి. నా డబ్బు, నా ఆస్తి, నా సంసారం మొత్తం కాలిపోయిందండి.
ఇది మనం చూసాం కదా, ఇక్కడ ఏదైతే జరిగిందో దీనికి సంబంధించి మొత్తం అంతా తగలబడిపోయింది. తగల కట్టుబట్టలతో మేము ఇక్కడ మిగిలాము. మా పిల్లలు ఏడుగురు కుటుంబం కూడా ఇక్కడ చిన్న బరకం కట్టుకొని పడుకోవాల్సిన పరిస్థితి ఉంది ఈ చలిలో. అయితే దీన్ని ఖచ్చితంగా పోలీసు వారు సరైన యాక్షన్ తీసుకొని తోట కాల్చడానికి పురుగొన్నారో వాళ్ళని కంపల్సరీ చర్యలు తీసుకొని వీరికి న్యాయం చేయాలని ఈవిడ కోరడం జరిగింది. అలాగే ఇక్కడ ఆ రోజు పోలీస్ స్టేషన్ నుండి అధికార న్యూస్ ఫోన్ చేసిన వీళ్ళ కుమారుడు ఉన్నాడు, తను అడిగి తెలుసుకుందాం. అసలు మీరు పోలీస్ స్టేషన్లో ఏమని ఫిర్యాదు ఇచ్చారు?
మా తోటలో గట్రా కాలిపోయినాయి అనుకుని వెళ్ళి కంప్లైంట్ ఇచ్చానండి. ఏ దేనివల్ల అంటే వాళ్ళు వాళ్ళు ఏదో గొడవలు పడ్డారంటండి. ఆ గొడవలు మాకు తెలియదు. మా నాన్నగారు మా అమ్మగారు నాకు ఫోన్ చేసి, నాన్న ఇలాగా మనం ఉన్న స్థలం పాకలో గట్రా ఇల్లు మన ఇల్లు కాలిపోయింది అని ఫోన్ చేయగానే నేను కూలి పనికి వెళ్తాను. ఆ కూలి పనిలోంచి పరిగెట్టుకొని వచ్చి ఇక్కడ చూసి ఫోటోలు తీసుకుని పరిగెట్టుకుని వెళ్ళి స్టేషన్లోని ఒక కంప్లైంట్ ఇద్దాం కదా అని పరిగెట్టుకుని వెళ్ళానండి.
ఇచ్చే ఇచ్చిన తర్వాత ఏం జరిగింది?
ఇచ్చిన తర్వాత మూడు రోజులైనా సరే మూడు రోజుల దాకా స్టేషన్లో అంటే ఇరవై నాలుగు గంటలు అక్కడే కూర్చొని చూశానండి. కానీ ఒక్కళ్ళు కూడా ఏ యాక్షన్ తీసుకోలేదండి. మాకు ఇలాగా పోలీస్ స్టేషన్లోనే ఎవరో పట్టించుకుంటా లేదని మా అధికారిని దగ్గరికి వెళ్తే మా తరపున మాట్లాడడానికి మా అన్నయ్యని తీసుకొని వస్తే మా అన్నయ్య మీదకి చెయ్యి ఎత్తబోయి కొట్టబోయాడు. కొట్టడానికి చెయ్యి ఎత్తి ఇలా గొడవ చేసిన తర్వాత నా మీద కూడా విరుచుకుపడి అతను ఎవరిని తీసుకొస్తావు నువ్వు సచ్చరయ్యుండి అని సచ్చరక అని చెప్పి ఓ బూతు మాటతోటి నన్ను తిట్టి నా కులాన్ని నన్ను నువ్వు ఎంతరా, నీ బతుకెంతరా, నువ్వు ఏం పీకగలవరా అని చెప్పి నా మీద చాలా సీరియస్గా మీదకి వచ్చాడు.
ఆ సంఘటన ఎక్కడ జరిగింది?
అది మన పోలీస్ స్టేషన్లోనే.
ఇది పరిస్థితి మనం చూసాం కదా ఇక్కడ జరుగుతున్నది. అదే రోజు అధికార న్యూస్ కూడా స్టేషన్కి వెళ్ళడం జరిగింది. స్థానిక ఎస్ఐ సానుకూలంగానే స్పందించారు. దానికి సంబంధించిన కేసులు కూడా కట్టి దర్యాప్తులో ఉన్నామని చెప్పేసి తెలపడం జరిగింది. ఈలోగా ఎవరైతే ఈ యొక్క చర్యలకు పాల్పడ్డాడో తను మాపై కూడా దాడి చేసే ప్రయత్నం చేశాడు. దీనికి సంబంధించి ఆల్రెడీ డైరెక్ట్గా నేరుగా అక్కడే ఏదైతే సంఘటన ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ ఉందో దాని బయటే కూడా జరగడం అందరికీ తెలిసిన విషయం. అయితే ఇన్ని రోజుల తర్వాత రావడానికి గల కారణం ఏంటంటే పెద్దలు మాట్లాడతారులే అన్న ఉద్దేశంతో ఆగడం అయితే జరిగింది. కానీ ఆ గ్రామంలోని ఎవరిని మాట్లాడించినా కూడా తను తన ఎవరైతే ఈ యొక్క సంఘటనకు పురి పాల్పడ్డాడో తనని చాలా ఘోరంగా తిరుమల గ్రామ ప్రజలు పెద్దలు కూడా తెలపడం జరిగింది. అయితే మనం ఇప్పుడు ఎవరైతే యజమాని, ఈ పొలం గల యజమాని ఉన్నారో ఆయన వస్తారని చెప్పాం కదా, ఆయన వచ్చారు. సార్ మీ పేరు?
నా పేరు పెద్ద కాపు అండి, సత్యనారాయణ పెద్ద కాపు అని పిలుస్తారు.
ఈ అసలు ఇది ఎందుకు జరిగిందండి?
మా తోడల్డి గారిదండి ఇది, మాది కూడా కాదు. అయితే మా తోడల్డి గారు పొలంలో కొంచెం చూసి రమ్మంటాం గట్టా ఆయన చనిపోయిన తర్వాత కొంచెం అలా చూసిరండి ఇలా చూసిరండి అని చెప్తూ ఉంటారండి మా పిల్లలు. అయితే చూసి నేను వస్తా పోయేటప్పుడు అక్కడ అక్కడ మామిడి తోటలో ఉన్నానండి నేను, చివరి మామిడి తోటలో. ఇక్కడ అగ్గిపెట్టేస్తాం ఇవన్నీ జరిగిపోయినాయండి. అంతట్లో ఏరమ్మంటే ఇంకేరమ్మ నువ్వు అక్కడేం చేస్తావు, నువ్వు వచ్చే ఇంకా నువ్వు చేసేది ఏమీ లేదు, ఇంకా కాలిపోతుంది కదా అని తీసుకుని వచ్చేసానండి. తీసుకుని వచ్చేసి ఊళ్ళో పెద్దల దగ్గరికి వెళ్తానండి అంది. వెళ్ళమని చెప్పానండి. అందరి దగ్గరికి వెళ్ళు, వెళ్ళి అందరితోటి చెప్పు, నీకు న్యాయం చేస్తే చేస్తారు, లేకపోతే ఏదో అవుద్ది, ముందు ఊరు ఊళ్ళో పెద్దల చేత చెప్పాలి కదా అని చెప్పానండి. చెప్తే అందరి దగ్గరికి వెళ్ళిందండి. తర్వాత ఏమైంది ఎవరో పట్టించుకోలేదు కాపు గారు అంది. అంటే వెంటనే నేను బండి ఎక్కించుకుని మళ్ళీ స్టేషన్ దగ్గర తీసుకుని వచ్చేస్తున్నాను. అంతలోకి వాళ్ళ అబ్బాయి గెలిచాడండి. వాళ్ళ అబ్బాయికి అప్ప చెప్పేసేసి నేను వెనక్కి వచ్చేసాను.
ఎవరు అబ్బాయి కలిసారు?
అడుగునండి, వాళ్ళ అబ్బాయి ఏరమ్మ కొడుకు
కుర్రాడు. అయితే దీనికి సంబంధించి ఈ యొక్క పొలం యజమాని వారి భార్య వారి పిల్లలు కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి దానికి ఏమన్నారు పోలీసు వారు?
జరిగిందండి. వాళ్ళు పట్టించుకోలేదండి, ఇంకేమనేది ఏముందండి, పెద్దగా పట్టించుకోలేదండి. మరి దేని వల్ల పట్టించుకోలేదు మాకు తెలియదండి. అదండి.
ఓకే.
ఇప్పుడు వారం నాలుగు రోజులు అవుతుందండి, నాలుగు రోజులు అవుతుందండి. ఏం కంప్లైంట్ ఏ విధమైన రాలేదండి.
అంటే నిన్న పోలీస్ వారు ఎంక్వైరీకి వచ్చారని చెప్పేసి అధికారి తెలిసింది.
వచ్చారండి నిన్న. నిన్న నేను ఉన్నానండి ఇక్కడికి వచ్చినప్పుడు. ఏం జరిగిందంటే ఇలా ఫోటోలు అవి తీసుకుని వెళ్ళామండి, తర్వాత ఏదో ఆలోచిద్దాం అని అన్నారండి వాళ్ళు.
అంటే కేసు కడతాం
అని ఇంకా ఏం అనలేదండి. ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తామండి, ఎస్ఐ గారు ఏదో చెప్తారు దాన్ని బట్టి చేద్దామండి అని అన్నారు, అంతేనండి. కేసు గీసు అని ఏమి అనలేదండి వాళ్ళు, కేసు కట్టాను అదండి జరిగింది.
ఓకే, ఇది పరిస్థితి. పూర్తి స్థాయి ఎంక్వైరీ చేసే వరకు ఏలేశ్వరం పోలీసు దీనిపై సరైన కేసు కట్టే అవకాశం ఉంది. కానీ వారు ఎంక్వైరీ చేసుకుని వెళ్ళడం అయితే నిన్న జరిగింది. అయితే ఘటన జరిగి సుమారు నాలుగు రోజులు కావస్తున్నా కాడ మాకు ఎటువంటి సమాచారం లేదని చెప్పేసి బాధితులు అయితే తెలపడం జరిగింది. కానీ ఆ పోలీసు వారు ఆ దర్యాప్తు చేసిన తర్వాత, ఎంక్వైరీ చేసిన తర్వాత దాంట్లో నిజానిజాలు అవన్నీ చూసుకున్న తర్వాత కేసు కడతారు కాబట్టి దాని గురించి కాస్త జాప్యం జరిగి ఉండొచ్చు. కానీ మేము అధికార న్యూస్ ఏదైతే ఏలేశ్వరం పోలీస్ స్టేషన్లో అడిగినప్పుడు హౌస్ ఆఫీసరు ఖచ్చితంగా దీని మీద చర్యలు ఉంటాయండి అని చెప్పేసి ఆయన అధికార న్యూస్ తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇటువంటి సంఘటనలో ఆ కారణమైన వారిని ఖచ్చితంగా అరెస్టు చేసి వారి మీద ఈ ఇంటి దగ్ధానికి సంబంధించిన కేసు, అలాగే వీరిని కట్టుబట్టలతో నిరాశ్రయులను చేసిన కేసు, అలాగే వీరిని కులదోషణ ఏదైతే చేశారో దానిపై కూడా కేసు కట్టాలని చెప్పేసి బాధితులు అధికార న్యూస్కి గత మూడు రోజులుగా ఫోన్ చేయడం జరుగుతుంది. ఇది మనం ఒకటి ఏదైనా సమస్య ఉన్నప్పుడు రాజ్యాంగబద్ధంగా కోర్టులు చట్టాలు మనకున్నాయి. దానికి అనుగుణంగా ఏ ఎవరైనా కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ ఆశ్రయించాలి, లేకపోతే కోర్టును ఆశ్రయించాలి తప్ప ఇలాంటి చర్యలకు పాల్పడి ఇలాగ నిరాశ్రయం చేయడం అనేది కరెక్ట్ కాదని వారి కట్టుబట్టలతో సహా మొత్తం తగలబెట్టేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలి. ఇలా ఇంకొకరికి జరగకూడదనేది అధికార న్యూస్ ద్వారాగా కూడా తెలియజేసుకోవడం జరుగుతుంది. Thank you, thank you very much. Cameraman Sasi వెంకటేష్తో అధికార అధికార న్యూస్.